శ్రీరాముడు హిందూ మతంలో అత్యంత ప్రముఖమైన దేవతలలో ఒకరుగా పూజించబడతాడు. ఆయనను భగవంతునిగా భావించే హిందువులు, ముఖ్యంగా వైష్ణవ సంప్రదాయాన్ని అనుసరించే భక్తులు, ఆయనను శ్రీ మహావిష్ణువు యొక్క 7 అవతారాల్లో ఒకటిగా కొలుస్తారు. శ్రీరాముడు ఆదర్శ పురుషుడిగా, నిజాయితీ, ధర్మపరాయణత, కరుణ మరియు పరాక్రమం కలిగిన రాజుగా అందరికీ ఆదర్శప్రాయుడు. రామాయణ మహాకావ్యంలో వాల్మీకి మహర్షి శ్రీరాముడి జీవితాన్ని వర్ణించాడు. ఈ మహాకావ్యం శ్రీరాముడి జననం, బాల్యం, యౌవనం, అరణ్యవాసం, సీతా అపహరణం, రావణాసురుని వధ మరియు అయోధ్య తిరిగి రాక వంటి అనేక సంఘటనలను వివరిస్తుంది. శ్రీరాముడు తండ్రి మాటకు విలువ ఇస్తూ తన రాజ్యాన్ని వదులుకుని 14 సంవత్సరాలు అరణ్యంలో గడిపాడు. అక్కడ ఆయన సీతాదేవితో పాటు తన సహోదరుడు లక్ష్మణునితో నివసించాడు. అయోధ్యలో రాజుగా ఉంటూ ఎంతో ప్రజాహితాన్ని కోరిన శ్రీరాముడు రాక్షసులను సంహరించి ధర్మాన్ని స్థాపించాడు. సీతాదేవిని రావణుని చెరనుంచి విడిపించేందుకు వానర రాజు సుగ్రీవుడికి సహాయం చేసి ఆయన సైన్యంతో లంకను అధిరోహించి రావణుడిని సంహరించాడు. శ్రీహనుమంతుడు ఈ యాత్రలో కీలక పాత్ర పోషించాడు. ఆయన భక్తి, బలం మరియు వినయం వల్ల శ్రీరామునికి అపారమైన సహాయం జరిగింది. రాముని జీవిత చరిత్ర నేడు కూడా లక్షలాది మంది భక్తులకు మార్గదర్శకంగా నిలుస్తోంది. రాముని భక్తి పాటలు, రామనామ సంకీర్తన, రామ జన్మభూమి వంటి పవిత్ర స్థలాలు ఆయన భక్తులందరికీ పవిత్రతను అందిస్తున్నాయి. రామనవమి పండుగను ప్రతి సంవత్సరం ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. రాముడి పాత్ర కేవలం హిందూ మతానికే పరిమితం కాకుండా అనేక సంస్కృతుల్లో ప్రసిద్ధి చెందింది. శ్రీలంక, థాయిలాండ్, ఇండోనేషియా, మలేషియా వంటి అనేక దేశాలలో రామాయణ గాథలు విస్తరించాయి. శ్రీరాముడు కేవలం ఒక పురాణ వ్యక్తిత్వం మాత్రమే కాకుండా జీవితం ఎలా ఉండాలి అనే దానికి ఒక ఆదర్శంగా నిలిచాడు. రాముని భక్తులలో అందరికంటే ఎక్కువ ప్రాముఖ్యత కలిగిన వారు హనుమంతుడు. ఆయనను రామభక్త హనుమాన్ అని పిలుస్తారు. హనుమంతుడు పరమ భక్తుడు, మహాశక్తిశాలి మరియు భగవత్ స్వరూపుడు. ఆయన ఎల్లప్పుడూ శ్రీరాముని సేవలోనే ఉంటాడు. శ్రీరామ జయరామ జయ జయరామ అనే భజనల ద్వారా భక్తులు రాముని కీర్తించుకుంటారు. ఈ నామస్మరణ భక్తులకు ఆధ్యాత్మిక శాంతిని, మోక్షాన్ని అందిస్తుందని నమ్ముతారు. రామకథలు వినడం, ఆయన నామస్మరణ చేయడం, రామాయణ పారాయణం చేయడం భక్తులకు ఎంతో మాంగళ్యకరంగా ఉంటుంది. ఈ విధంగా శ్రీరాముడు హిందూ ధర్మంలో కేవలం ఒక దేవత మాత్రమే కాకుండా ఒక ధర్మస్వరూపి, ఒక ఆదర్శపురుషుడు, ఒక రాజాధిరాజు మరియు సత్యధర్మ పరిపాలకుడు. అందువల్ల హిందువులు ఆయన్ను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఆయన మార్గాన్ని అనుసరించేందుకు ప్రయత్నిస్తారు. జై శ్రీరామ్.